నెక్స్ట్ వెరీ సింపుల్ recipe అండి, చాలా టేస్టీ రెసిపీ. ఇది మనకు వింటర్లో చాలా చాలా బాగుంటుంది. ఎందుకనంటే మనకు వెల్లుల్లి చాలా హెల్ప్ అవుతుంది కదండి. ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయ అండి, ఎండుమిర్చి, దోసకాయ. సో ఇక్కడ దోసకాయ వెల్లుల్లి కారం అంటాం అనమాట. ఇది వాటర్లో కనుక కలుపుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మనకి మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్కి రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే కనుక టూ డేస్ దాకా నిల్వ ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని బట్టి మీరు దోసకాయ తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ మనము మిక్సీ జార్లో ఎండుమిర్చి కొంచెం సాల్ట్ వేసి పల్స్ గ్రైండింగ్ చేసిన తర్వాత ఈ కొన్నేమో తొక్కు తీసినవి ఉంటాయండి, కొన్నేమో తొక్క తీయని వెల్లుల్లిపాయలు వేసేసి గ్రైండ్ చేసి ఆ మిక్చర్ని దోసకాయ కలిపేయటమేనండి, అంతే. ఇది ఒక చిన్న దోసకాయ అనమాట. దీనికి ఇంత ఎండుమిర్చి పట్టింది. దీంతో ఒక ఒక spoon one and half spoon salt వేసాను అనమాట. దీన్ని పల్స్ గ్రైండింగ్ చేసి వెల్లుల్లిపాయలు యాడ్ చేసేటమేనండి అనమాట అండి. అంటే కచ్చా బచ్చాగా, అంటే పూర్తి పౌడర్ అయిపోకూడదు. అలా సాల్ట్ అంతా వేసాం కదా, అందువల్ల ఎడ్జెస్లో సాల్ట్ అది అంతకంటే ఏం కాదు. ఇప్పుడు ఆ తొక్కు తీసినటువంటి వెల్లుల్లిపాయలు ఇందులో వేయాలి. సో వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. వెల్లుల్లిపాయలు కూడా వేసిన తర్వాత మనకి ఇలా అనమాట. అది బాగా మెత్తని పేస్ట్ కింద అయిపోకూడదు.
ఇక్కడ ఆయిల్ వేస్తున్నాం కదండి, మీరు ఆ కారము వెల్లుల్లిపాయలో వాటర్ కలిపి కలుపుకోవచ్చు అన్నమాట. కొంచెం ఆయిల్, నెక్స్ట్ ఈ వాటరు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కలిపినటువంటి మిక్చర్ని దాన్ని కలపాలన్నమాట. అలా వాటరు కారంలో కనుక కలిపితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. టేస్ట్ రెండు కూడా ఒకే రకంగా ఉంటాయండి. ఆయిల్ ఎక్కువైనంత మాత్రం టేస్ట్ ఏమి ఎక్కువ రాదు.
చాలా టేస్టీగా ఉండేటటువంటి దోసకాయ వెల్లుల్లి కారం అండి. ఈవినింగ్ బాగా ఊరిన తర్వాత ఉన్నటువంటి అవుట్పుట్ అండి. కొంచెం ఇందా మార్నింగ్ కొంచెం కారం తక్కువైనట్టు అయ్యింది. సో కాబట్టి కొంచెం పొడి కారం దీంట్లో కలిపామన్నమాట. This is the final output అండి.
కారం తక్కువైనా సాల్ట్ తక్కువైనా ఈవినింగ్ అడ్జస్ట్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి.